Welcome to TV24 News. మండల కేంద్రమైన నకరికల్లులో ప్రాథమిక పాఠశాల నందు స్కూల్ చైర్మన్ షేక్ హసీనా ఆధ్వర్యంలో ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు గ్రామ పెద్దలు, ఉపాధ్యాయులు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని జెండా వందనం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ స్వాతంత్ర్యం కోసం ఎందరో మహానుభావులు ప్రాణత్యాగం చేశారు. వారందరూ మనకు రాబోయే తరానికి ఆదర్శవంతులని కొనియాడారు. నేటి విద్యార్థిని విద్యార్థులు వారిని ఆదర్శంగా తీసుకుని మంచి నడవడికతో ఉన్నత స్థాయికి చేరాలని ఆకాంక్షించారు.
గాంధీ జయంతి. మరి ఆ రోజు మనకి స్వాతంత్రం రావటానికి ఎందరో మహానుభావులు త్యాగం చేయవలసి వచ్చింది. మనకి తెలియదు నిజానికి. మనం అందరూ కూడా పుస్తకాల్లో చరిత్రను చదివి మనం వింటూ ఉన్నాం. ఆ రోజు మన పెద్దవాళ్ళు, మన ముత్తాతలు ఎంతో కష్టపడి ఉన్నారు. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళ యొక్క పరిపాలన ఎలా ఉండేది అంటే వాళ్ళు చెప్పిన విధంగా మనం నడుచుకోవాల్సి వచ్చేది. భారతదేశాన్ని అంతటి కూడా ఏకం చేసినటువంటి వ్యక్తి గాంధీ గారు. మహాత్మా గాంధీ గారు తన జీవిత పర్యం మొత్తం కూడా భారతదేశ స్వతంత్రం కోసమే పోరాడారు. 1857వ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా సిపాయిల తిరుగుబాటు జరిగితే 1947వ సంవత్సరం మన స్వాతంత్రం వచ్చింది. అంటే దగ్గర దగ్గరగా 90 సంవత్సరాల పాటు మన వాళ్ళు పోరాడుతూనే ఉన్నారు భారతదేశం కోసం. మా దేశాన్ని మేము పరిపాలించుకుంటాము, మీరు వెళ్ళిపోండి అని పోరాటం చేశారు.
Rupees 50 received on PhonePe.
చివరికి 1947వ సంవత్సరంలో మనకి స్వతంత్రాన్ని ఇచ్చి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయారు. అప్పటి నుంచి మనం పరిపాలించుకోవడం జరుగుతుంది. మరి ఒక గాంధీ గారికి మనం బాగా వాళ్ళందరి తరపున చంద్రబోస్ గారికి, ఝాన్సీ లక్ష్మీబాయికి, సరోజినీ నాయుడికి, మరి మంది మాత్రమే గుర్తున్నారు మనకి. అందులో అంబేద్కర్ గారు. సహజంగా మనకి ఇల్లు కట్టినప్పుడు ఇంటి పైన ఉన్నటువంటి రంగులు, గోడలు మాత్రం ఆ ఫౌండేషన్ లో కలిసిపోయినటువంటి ఎంతో మంది మహానుభావులు ఉన్నారు. వాళ్ళందరికీ ఒక ఈరోజు మనం స్మరించుకుందాం. Okay, thank you sir.